హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో ఏ విధంగా టమాటో ధరలు పడుతున్నాం అనేది తెలుసుకుందామండి. ఈరోజు సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ చూస్తే కనుక ఫిఫ్టీన్ కేజీ బాక్సెస్, పదిహేను కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి. ప్రారంభపు రేటు గోలికాయలు, పొడికాయలు, మచ్చికాయలు ఇలాంటివి చూస్తే కనుక యాభై రూపాయల నుంచి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై దాకా తీసుకుంటున్నారండి. థర్డ్ రకం క్వాలిటీలు. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక నూట యాభై నుంచి రెండు వందల యాభై దాకా తీసుకుంటున్నారండి సెకండ్ రకం క్వాలిటీలు. అదే మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక రెండు వందల యాభై నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొమ్మిది, మూడు వందలు, మూడు వందల పది, ఇరవై, ముప్పై. ఇంతవరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే కనుక మూడు వందల ముప్పై దాకా వెళ్ళిందండి అనంతపురం మార్కెట్లో టమాటో ధరలు. టాప్ రేట్లు చూద్దాం. మార్కెట్ అనేది రన్నింగ్లోనే ఉంది, ఇంకా పెరిగే అవకాశం ఉందో లేదనేది తెలుసుకుందామండి, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు టాప్ రేటు మూడు వందల ముప్పై దాకా వెళ్ళింది. ఇదండి ఇన్ఫర్మేషన్ అనంతపురం మార్కెట్లో. స్టాక్ అనేది చూస్తే కనుక నిన్నటితో పోల్చుకుంటే స్టాక్ అనేది కొంచెం తగ్గింది. పండుగ రావడంతో స్టాక్ అనేది కొంచెం తగ్గడంతో రేట్లు పెరిగే అవకాశం ఉందో లేదనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.